Hello, నమస్తే. CBI, Central Bureau of Investigation, ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీగా మారిపోయింది. అది కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తుంది అని మాట్లాడుకుంటున్నారు దేశ ప్రజలు. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టే, కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకే కేసులు తీసుకుంటుందేమో, వాళ్ళ దగ్గర నుంచే కేసులు వెళ్తాయేమో, కేంద్ర హోంశాఖనే వాళ్ళకి కేసులు డైరెక్ట్ చేస్తుందేమో. కానీ విచారణ ఎలా చేయాలో కేంద్ర ప్రభుత్వం చెప్పకూడదు, నిందితులు ఎవరో కేంద్ర ప్రభుత్వం చెప్పకూడదు, ఎవరి మీద కేసు పెట్టాలో కేంద్ర ప్రభుత్వం చెప్పకూడదు, ఎవరిని అరెస్ట్ చేసి లోపలేయాలో కేంద్ర ప్రభుత్వం చెప్పకూడదు, ఎవరికి ఎప్పుడు బెయిల్ ఇవ్వాలో కేంద్ర ప్రభుత్వం చెప్పకూడదు, ఏ కేసుని ఎంతకాలం సాగదీయాలో కేంద్ర ప్రభుత్వం చెప్పకూడదు, ఏ కేసుని ఎప్పుడు నిద్రపుచ్చాలో కేంద్ర ప్రభుత్వం చెప్పకూడదు. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు అది జరుగుతున్నట్లు కనపడుతోంది. ఇప్పుడు అది జరుగుతున్నట్లు కనపడుతోంది. నీకెట్లా నరసింహారావు అంటే నాకు మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే కనపడుతోంది. నిన్నటికి నిన్న ఆయన ఏపీలో కల్తీ మద్యం అంశం పైన విచారణ కోసం సిట్ని ఏర్పాటు చేసిన సందర్భంగా మాట్లాడిన ఒక మాట ఆసక్తికరంగా అనిపించింది. ఆ విషయాన్ని మీ దృష్టికి తీసుకొద్దామని వీడియో చేస్తున్నా. ఏమన్నారైనా, కొంతమంది ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్ళి CBI విచారణ కావాలంటున్నారు. CBI విచారణ అంటే టైంపాస్ చేయొచ్చు, కాలక్షేపం చేయొచ్చు CBI విచారణకి ఇస్తే అని అనుకుంటున్నారు. ఇప్పటికే చాలా కేసుల్లో కాలక్షేపం చేస్తున్నారు కదా, అలాగే CBIకి ఇచ్చేస్తే తప్పించుకొని కాలక్షేపం చేయొచ్చు అని అనుకుంటున్నారు అని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో CBI విచారణ అనేది ఒక కాలక్షేపం, CBI అనేది ఒక పనికి మాలిన సంస్థ, CBI నిందితులు ఎవరో పట్టుకోలేదు, CBI కేసులు ఏంటో తేల్చలేదు, జస్ట్ టైం పాస్ చేస్తుంది మాత్రమే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నమాట. అందుకోసమే CBIకి బదులు మేము సిట్ని ఏర్పాటు చేసి తొందరగా విచారణ చేస్తామంటూ కల్తీ మద్యం పైన సిట్ ఏర్పాటు చేశారు ఆయన. గతంలో 5 ఏళ్ల కాలంలో ఆయన అనేక సందర్భాల్లో CBI విచారణకు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు నాకు గుర్తున్నంత వరకు, నేను కవర్ చేసినంత వరకు, నేను రాజకీయాలు దగ్గరగా గమనిస్తూ చూసినంత వరకు ఓ 60-70 అంశాల్లో CBI విచారణకు చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేశారు. 60-70 అంశాల్లో, 60-70 అంశాల్లో CBI విచారణకు డిమాండ్ చేశారు. CBI విచారణ చేయాలంటూ లేఖలు రాశారు, CBI విచారణ కోరారు. ఆంధ్రప్రదేశ్లో గుడుల దహనం, గుడుల ధ్వంసం దగ్గర నుంచి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన కేసు దగ్గర నుంచి అనేక కేసుల్లో CBI విచారణ ఎందుకు చేయరు, CBI విచారణ ఎందుకు చేయరు అంటూ ఆయన పదే పదే మాట్లాడుతూ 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 వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి రాకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన స్పాన్సర్డ్ మీడియా పదే పదే రాస్తూ వచ్చింది, CBIని భారతీయ జనతా పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది కారణంగా వివేకానంద రెడ్డి కేసు ఏంటో తేలట్లేదు అని, CBIని భారతీయ జనతా పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది కారణంగా జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఏంటో తేలట్లేదు అని. మరి ఇప్పుడు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు? మరి ఇప్పుడు ఎందుకు తేల్చట్లేదు? మరి ఇప్పుడు కూడా CBI కాలక్షేపం ఎందుకు చేస్తుంది? ఇప్పుడు మీరు అక్కడ ఇక్కడ ఉన్నారు. వివేకానంద రెడ్డి కేసు ఇప్పుడు తేల్చొచ్చు ఇమీడియట్గా, CBI సుప్రీంకోర్టులో మేము తేల్చేసాం, అయిపోయింది మా విచారణ చెప్తోంది. జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఇప్పుడు తేల్చొచ్చు ఇమీడియట్గా. వాటిని ఎవరు ఆపుతున్నారు? ఎందుకు ఆపుతున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి తన ఎంపీలను కేంద్ర ప్రభుత్వానికి కావాల్సినప్పుడల్లా మద్దతు ఇచ్చేలా చేసి వాళ్ళకి ఈయన అవసరం ఉంది కాబట్టి కేసుల నుంచి బయటపడే ప్రయత్నం చేశారని మీరు చేసిన ఆరోపణ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఎంపీలే నలుగురు కదా, జగన్మోహన్ రెడ్డి అవసరమే లేదు కదా. జగన్మోహన్ రెడ్డి అవసరం లేకపోయినా మీ అవసరంతో కదా అక్కడ ప్రభుత్వం నడుస్తుంది. మరి ఇప్పుడు ఎందుకు CBI కాలక్షేపం చేస్తుంది? ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర తర్వాత కూడా మీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం, మీ నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్న సందర్భంలో CBI కాలక్షేపమే చేస్తుందని చంద్రబాబు నాయుడు గారికి అనిపిస్తుంది అంటే ఏంటి? సంథింగ్ ఫిషీ కదా. CBI కాలక్షేపం చేయకూడదు కదా, CBI విచారణ చేయాలి కదా, CBI దోషులు ఎవరు తేల్చాలి కదా, CBI కేసులను త్వరితగతిన పూర్తి చేయాలి కదా. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి కేసులు కావచ్చు, మిగతా కేసులు కావచ్చు కాలక్షేపం చేస్తుంది? దానికి కారణం ఏంటో చంద్రబాబు నాయుడు గారికి తెలిసినా చెప్పలేరు. దానికి కారణం ఉందో లేదో కూడా ఆయనే చెప్పాల్సి ఉంది. అయితే ఒక్క విషయం మాత్రం అభినందించాలి ఆయన డెఫినెట్గా. CBI విచారణ చేస్తే కాలక్షేపం అవుతుంది కాబట్టి సిట్ని ఏర్పాటు చేసి కల్తీ మద్యం నిందితులు ఎవరో తేలుస్తానంటున్నారు. CBI కాలక్షేపం చేసే పని అయితే సిట్ చేస్తుంది ఏంటి? సిట్లు తేల్చిందేంటి? సిట్లు బయటపెట్టి నిందితులు ఎవరో వాళ్ళని జైలుకి పంపించింది ఎక్కడా? సో అది కూడా రాష్ట్ర ప్రజల ముందుంది. అధికారంలో ఉన్నవారు తమ అవసరాల కోసం తమకు అవసరమైన కేసుల విషయంలో కాలక్షేపం చేస్తూనే ఉన్నారు. ఆ కాలక్షేపం చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు ఆంధ్రప్రదేశ్లో, మోదీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కారు కేంద్ర ప్రభుత్వంలో ఉండి కూడా CBI కాలక్షేపం చేస్తుంది అని ఒక ఎన్డీఏ పాలిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం అనేది రాజకీయంగా ఆసక్తిని కలిగించే పరిణామంగా చూడాలి.